ఆంధ్రప్రదేశ్లో సైక్లోన్స్, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ వాకీ టాకీసు ఎక్విప్మెంట్ తీసుకువెళ్ళి కలెక్టర్ ఆఫీసులో పెట్టి అది నా ఇంట్లో పెట్టుకొని ముఖ్యమంత్రికి బ్రహ్మానంద రెడ్డి గారు అప్పట్లో సిక్స్టీ నైన్లో అందించి ఆయన ఆఫీసులో పెట్టా. ఆశ్చర్యపోయాడు. మామూలు వ్యక్తులు, కుర్రాళ్ళు వైర్లెస్ పెట్టుకొని మాట్లాడుతున్నారు, సైక్లోన్ సేవ చేస్తున్నారు అని అభినందించాడు. ఆయన ఫ్యాక్టరీకి వచ్చాడు, నా విషయం తెలుసుకున్నాడు, క్లబ్కి వచ్చి చూశాడు. ఇలా ఇలా ఉంటే లాభం లేదు, మరింత సేవ చేయాలి మీరు అన్నాడు. ఆయనేమో ముఖ్యమంత్రి వచ్చి చెబుతుంటే చేయడానికి ఏమైపోయింది, మేనేజ్మెంట్ నన్ను సపోర్ట్ చేసింది. మా హెచ్ఎల్ ఫ్యాక్టరీలో వంద మంది కుర్రాళ్ళు టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు వాళ్ళు చేశారు. మరి ఇంత స్కిల్ వచ్చి ఈ విద్య ఇచ్చిందంటే ఇది చాలా గొప్ప విషయం కదా. దీన్ని ఉపయోగిస్తూ సైక్లోన్స్, ఫ్లడ్స్, ఎర్త్ క్వేక్స్ వచ్చినప్పుడు ఇదే కుర్రాళ్ళు మా ఎక్విప్మెంట్ తీసుకెళ్ళి కలెక్టర్ దగ్గర పెట్టడం, మంత్రి దగ్గర పెట్టడం, ముఖ్యమంత్రి దగ్గర పెట్టడం, కమ్యూనికేషన్ ఇవ్వటం, అది వాళ్ళకి ఊహకందని విషయం. ఇంత సేవ జరుగుతుంది, ఒక రూపాయి ఖర్చు లేకుండా స్వచ్ఛందంగా వీళ్ళు చేస్తున్నారు అని గుర్తించటం, కావలించుకోవడం. సరే, బహుమతులు అవన్నీ ఆటోమేటిక్గా వచ్చాయి.